అందరికీ నమస్కారం అండి. తిరుమల తిరుపతి లడ్డు కల్తీ వివాదంలో సిట్ ఇచ్చిన నివేదిక పూర్తిగా మాకు క్లీన్ చిట్ ఇచ్చిందని వైసీపీ నాయకులు వైసీపీ నాయకులు చేస్తున్నటువంటి ప్రచారం పూర్తిగా వాస్తవాలకు విరుద్ధమని ఈరోజు మా జనసేన పార్టీ తరపు నుంచి మేము తెలియజేస్తున్నాము. రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు వైసీపీ జగన్ రెడ్డి హయాంలో పూర్తిగా హైందవ ధర్మానికి కావచ్చు, హిందూ దేవులను అవమానించేలాగే పరిపాలన సాగింది. అందులో భాగంగానే ఈ రో గత గత ప్రభుత్వం వైసీపీ వైసీపీ ప్రభుత్వం తిరుమల తిరుపతి లడ్డు వివాదంలో ఎన్డీడీబీ ఒక రిపోర్ట్ ఇచ్చింది. నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు ఏమిచ్చిందంటే పూర్తిగా కొవ్వు పదార్థాలతో నెయ్యి తయారైందని ఒక రిపోర్ట్ ఇస్తే దాన్ని ఆసరాగా తీసుకొని దాన్ని బేస్ చేసుకొని పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, చంద్రబాబు కావచ్చు చాలా విషయాలు మాట్లాడారు ఆ రోజు. అలాగే ప్రాయశ్చిత్త యాత్ర అని చెప్పి ఒక కార్యక్రమాన్ని హైందవ ధర్మాన్ని పాటిస్తూ సనాతన ధర్మం బోర్డు ఏర్పాటు చేయాలని చెప్పి పవన్ కళ్యాణ్ ఒక దీక్ష చేస్తే దాన్ని ఈరోజు సిట్టిచ్చి నివేదికను పూర్తిగా దాచిపెట్టి వైసీపీ నాయకులు ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు ఇటువంటి దీక్ష చేశారు, మాకు పూర్తి క్లీన్ చిట్ వచ్చిందని చెప్పి క్షమాపణ చెప్పాలని చెప్పి నానా కూతురు పోస్తున్నారు. వైసీపీ నాయకులు ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు సిట్ ఇచ్చిన నివేదికను పూర్తిగా మీరు చదువుకోండి. చదువు రాకపోతే చదువు వచ్చినందుకు చదివించుకోండి. అసలు అది నెయ్యే కాదు, పూర్తిగా కొవ్వుతో కూడిన రసాయనిక పదార్థాలతో తయారు చేసిన నెయ్యి, దీనివల్ల అనారోగ్య సమస్యలు వస్తాయి, దీనిలో ఖచ్చితంగా కొవ్వు పదార్థం కలుసుందని చెప్పి రిపోర్ట్ ఇచ్చింది. దాన్ని మీరు ముందుకు దా దాంట్లో భాగంగానే అలాగే సిట్టింగ్ నివేదిక ఇచ్చింది. ముప్పై ఆరు మంది పైన ఫోర్ ట్వంటీ కేసులు, అలాగే కుట్రపూరిత నేరాలు, అలాగే అధికార దుర్వినియోగం కేసుల్ని వారి మీద నమోదు చేయడం జరిగింది. అలాగే ఈ నెయ్యి ట్రాన్స్ఫర్ నెయ్యికి సంబంధించి అవినీతి సుమారు పదమూడు కోట్ల పైగా ఒకరి అకౌంట్ నుంచి ఒక ఆ రోజు టీటీడీ బోర్డు చైర్మన్గా పనిచేసినటువంటి ఒకరి పిఏకి అకౌంట్ అంతా ట్రాన్సాక్షన్ జరిగింది. దాని మీద కూడా పూర్తి విచారణ చేయాలని చెప్పి సిట్టు నివేదిక ఇచ్చింది. ఇవన్నీ ఎక్కడైతే బయటపడతాయని తెలిసే ఈరోజు వైసీపీ జగన్మోహన్ రెడ్డి తన పెంపుడు ఇంకా చెప్పకూడదు, అటువంటి మాటలు వాడకూడదు. రోజా కావచ్చు, అంబటి రాంబాబు కావచ్చు, ఇంకొక నాని కావచ్చు, ఇటువంటి వాళ్ళందరినీ జనాల మీదకి వదిలిపెట్టి ఈ సిట్ నివేదికను పూర్తిగా తప్పుదావ పట్టించేందుకు అడ్డమైన కారు కూతురు కూసి, అలాగే సీఎం చంద్రబాబు నాయుడు మీద కావచ్చు, ప్రభుత్వ పెద్దల మీద కావచ్చు, లేనిపోని బూతులు ప్రయోగిస్తూ కుల ఘర్షణకు రెచ్చగొట్టే విధంగా ప్లాన్ చేయడం జరుగుతుంది. ఇది ఈరోజు స్టార్ట్ అయ్యేది కాదు. అసలు జగన్మోహన్ రెడ్డి వాళ్ళ కుటుంబ చరిత్ర చూసుకుంటేనే కుల గొడవలు అలాగే మత కలవలు లేపడం వాళ్ళు ఫస్ట్ నుంచి అలవాటేను. అందులో భాగంగానే ఈరోజు జగన్మోహన్ రెడ్డి కేంద్రంగా ఖచ్చితంగా హైందవ ధర్మం మీద, హిందూ దేవుల మీద, హిందూ దేవాలయం మీద ఖచ్చితంగా అరాచకాలు అనేది జరిగాయి. తిరుమల తిరుపతి దేవస్థానాన్ని అపహాస్యం చేసేందుకు, అలాగే దేవుడి మీద గౌరవం లేకుండా, మర్యాద అనేది లేకుండా ఈరోజు ఇటువంటి వ్యాఖ్యలు చేస్తున్నారు. గతంలో టీటీడీ బోర్డు చైర్మన్గా పనిచేస్తున్న భూమన కరుణాకర్ రెడ్డి కావచ్చు, సుబ్బారెడ్డి కావచ్చు, అలాగే ఈవో ధర్మారెడ్డికి అందరికీ తెలిసే ఈ కల్తీ నెయ్యి కల్తీ నెయ్యి అనేది జరిగింది. దీంట్లో భాగంగా ఎవరెవరికైతే ట్రాన్స్ఫర్స్ జరిగాయో అది పూర్తిగా తాడేపల్లి ప్యాలెస్కి చేరినట్టే మాకు పూర్తి అనుమానాలు ఉన్నాయి. ప్రభుత్వం కూడా ఈ నివేదికల మీద కావచ్చు, అలాగే ఆ ట్రాన్సాక్షన్ ఎవరు జరిగింది, ఆ డబ్బులు చివరికి ఎవరికి చేరిన మీద పూర్తిగా విచారణ చేసి దోషులకు ఖచ్చితంగా శిక్ష అనేది విధిస్తుంది. ఇవన్నీ బయటకు వస్తాయి కాబట్టే ఈరోజు వైసీపీ నాయకులు తమ తప్పులు బయటపడతాయని దాన్ని కప్పిపుచ్చుకునేందుకు పవన్ కళ్యాణ్ గారి మీద అవాకులు చవాకులు పేలుతున్నారు, ప్రభుత్వం మీద లేనిపోని విమర్శలు చేస్తున్నారు. వైసీపీ నాయకులు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే కలియుగ దైవం వెంకటేశ్వర స్వామితో ఎవరు పెట్టుకున్నా సరే గతంలో మీకేం జరిగిందో మీకే తెలుసు, మా నోటితో చెప్పక్కర్లేదు. ఆ భగవంతుడితో పెట్టుకుంటే ఏం జరుగుతుందో ప్రతి ఒక్కరికి తెలుసు. మీకు హిందూ ధర్మం మీద కావచ్చు, హిందూ దేవుల మీద కావచ్చు, హైందవ హైందవత్వం మీద కావచ్చు, కనీస గౌరవ మర్యాదనే లేవు. ఎవరు మతాన్ని వాళ్ళు ఆచరించుకొని పరమతాన్ని గౌరవిస్తారు. కానీ జగన్మోహన్ రెడ్డి అయితే ఒక మాజీ సీఎం ఖచ్చితంగా అతను హిందూ ద్వేషి అని అతను చేసే ప్రతి చర్యలో తెలుస్తుంది. గుడికి వచ్చేవాడు కాదు, తీర్థం తీసుకుంటే పక్కన పారబోసేవాడు, లడ్డిస్తే తిన్నట్టు యాక్షన్ చేసినవాడు. అటువంటి హయాంలో ఖచ్చితంగా అవినీతి జరిగిందని ఈరోజు సిట్ నివేదిక ఇచ్చినప్పటికీ దాన్ని కప్పిపుచ్చుకునే దొంగ నాటకాలు ఆడుతున్నారు. ఖచ్చితంగా మా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ప్రతి ఒక్కరిని దీన్ని తప్పులో భాగంగా ప్రతి ఒక్కరి ప్రతి ఒక్కరికి శిక్ష విధించేలాగా చర్యలు తీసుకుని తెలియజేసుకుంటూ అందరికీ జై జనసేన, జై హింద్.